ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి విస్తృత సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, మాజీ పార్లమెంట్ సభ్యులు రెడ్డప్పన్న గారికి, అదేవిధంగా డిసిసి బ్యాంక్ చైర్మన్ అయినటువంటి రెడ్డమ్మ భర్త అయినటువంటి కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా గంగవరం ఎంపీపీకి, గంగవరం మండల అధ్యక్షుడికి, అదే వీకోట ఎంపీపీ గారికి, బైరెడ్డిపల్లి మండల అధ్యక్షుడి గారికి, అదేవిధంగా ప్రహ్లాద గారికి, చెంగారెడ్డి గారికి, మురళీ గారికి, అదేవిధంగా రహీం ఖాన్ భాయ్ ఉన్నాడు వేదిక మీద బాగా ఉన్నాడు. అదే కాకుండా వేదిక ముందు కూడా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, యువత, మహిళలు అందరూ కూడా విచ్చేశారు. సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా సోషల్ మీడియా మిత్రులకు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనం అధికారాన్ని కోల్పోయినా ప్రజల గుండెల్లో జగనన్న అభిమానాన్ని మాత్రం నిండుగా ఉంది అని ఈ కార్యక్రమాన్ని చూస్తే అర్థమవుతా ఉంది. ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నామంటే, దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది పంతొమ్మిది నెలలు అవుతా ఉంది. ఒకరేమో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ఉన్నారు, ఒకరేమో పథకాలు చేయాలంటే రాష్ట్రం మొత్తం అమ్మినా సరిపోదు అంటూ ఉన్నారు. వాళ్ళలో వాళ్ళకే క్లారిటీ లేకుండా ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఇప్పుడు ఎవరైతే వాళ్ళు మూడు జెండాలు వేసుకున్నారో వాళ్ళు వాళ్ళే ఒక్కొక్కరు ఒక్కొక్క ధోరణితో మాట్లాడుతున్నటువంటి సంఘటన మనం అందరూ కూడా చూస్తున్నాం. ఆ సంఘటనలను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, సోషల్ మీడియా సోదరులు కానీ ఎవరైనా దాన్ని సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం, లేదా కేసు పెట్టకుండా పోలీస్ స్టేషన్కి పిలిచి ఫోన్లు పెరుక్కోవడం, పొద్దు నుంచి సాయం దాకా అక్కడ కూర్చోబెట్టి భయభ్రాంతులు గుర్తు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మన అందరి ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీటికి అన్నింటినీ కూడా చెక్ పెట్టాలి అంటే ఏదో ఒక రకంగా మనం కూడా ఎదుటి వాళ్ళకి తెలియాలి మనం ఏం చేస్తాము అని అందరికీ తెలిసే విధంగా వాళ్ళలాగా రెడ్ బుక్ మనం పెట్టలేదు, డిజిటల్ బుక్ పెట్టాం. మన నాయకుడు ఏదైతే మన కార్యకర్తలకు మన నాయకులకు అన్యాయం జరుగుతుందో ఆ చిత్రాలను, ఆ వీడియోలను, ఆ వీడియో క్లిప్పులు తీసి మీరు ఆ డిజిటల్ బుక్ లో అప్లోడ్ చేయండి చాలు. ఖచ్చితంగా మూడు సంవత్సరాల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ నాయకులు కావచ్చు, వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా వాళ్ళ మంత్రులు కావచ్చు, లేదా పోలీస్ అధికారి కావచ్చు, వాళ్ళ ఏ పెద్ద అధికారి అయినా సరే పొరపాటున అతనికి వయసు అయిపోయి రిటైర్మెంట్ అయిపోయినా సరే, సప్త సముద్రంలో ఉన్నా సరే తీసుకొచ్చి శిక్ష వేసే బాధ్యత నాది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మీకందరికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైందంటే ఎవరైనా ఊర్లోకి పోయి కమిటీ రెడీ చేయండి అలా మేము చేసిస్తాం, మీ దాంట్లో ఎందుకు ఎలక్షన్ ఎప్పుడో ఉంది అంటే మనకి యుద్ధాలు ఎప్పుడు వస్తాయో తెలిసి రావు. కానీ మన ఆర్మీ రోజు ఎక్సర్సైజ్ చేస్తా ఉంటారు తెలుసా మీకు? పొద్దున్న ఐదు గంటలకు లేచి ఎక్సర్సైజ్ చేస్తారు వాళ్ళు. అంటే యుద్ధం వచ్చినప్పుడు చేద్దాం అంటే అయిందా, కాళ్ళు పట్టేసి చేయి పట్టేసి మళ్ళీ లేచే కాకుండా అయిపోతుంది. కాబట్టి మనం అందరం కూడా మీకు అందరికీ మళ్ళీ మళ్ళీ తెలియజేస్తా ఉన్నా, ఎన్నికలు ఎప్పుడైనా రాని మన కార్యవర్గ సంబంధించినటువంటి అనుబంధ సంఘాల్లో ఉన్నటువంటి అధ్యక్షులు, ఆయా విభాగానికి చెందినటువంటి అనుబంధ సంఘాల్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా యాక్టివ్ అయ్యి రైతు విభాగం కావచ్చు, ఎస్సీ విభాగం కావచ్చు, ఎస్టీ విభాగం కావచ్చు, మైనార్టీ విభాగం కావచ్చు, అన్ని సోషల్ మీడియా విభాగం కావచ్చు, యువత కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, అన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చాలి. నెరవేర్చే బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని మీకు తెలియజేస్తా ఉన్నా. మండల అధ్యక్షులది పూర్తి బాధ్యత. ఎవరైతే మండల నాయకులు ఉన్నారో, మండల అధ్యక్షులు ఉన్నారో, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీ మండలంలో ఉన్నటువంటి ఏదైతే కమిటీలు ఉన్నాయో రాబోయే నెల అక్టోబర్ పదహైదవ తేదీ లోపల పూర్తి కార్యవర్గ సమావేశాలు ప్రతి పంచాయతీలోకి నేనే వస్తానని కూడా మీకు తెలియజేస్తాను. అప్పటికన్నీ కూడా సిద్ధంగా ఉండాలి. పదహైదవ తేదీ తర్వాత అక్టోబర్ అక్టోబర్ పదహైదవ తేదీ లోపు అన్ని పంచాయతీల్లో కమిటీలు పూర్తి చేసి పెట్టాలి. ఆ పూర్తయినటువంటివి నిజంగా అయినటువంటివా, తుత్తు మంత్రంగా చేసినటువంటివా, లేదా మీకు మీరు రాసిచ్చినటువంటివా అని నేనే పరిశీలించడానికి మీ గ్రామాల్లోకి వస్తానని తెలియజేస్తా ఉన్నా. నేను మీ గ్రామాల్లోకి వస్తే నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళందరికీ కూడా ఐడెంటిటీ కార్డులు వస్తాయి. రేపు గౌరవమైనటువంటి స్థానంలో వాళ్ళని కూర్చోబెట్టి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో మాట్లాడే అవకాశం కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఎవరో మా అన్న తమ్ముడో బామర్దో అన్న తమ్ముడు రాసి దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాణం పెట్టి కష్టపడి ఎంతో మంది ఈ రోజు గమన ఇంట్లో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా బయటికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీది అని తెలియజేస్తున్నా. మీకుండే ప్రియారిటీ మీకుంటుంది. ఎంత వంద మంది వచ్చినా, వెయ్యి మంది వచ్చినా, వెయ్యి మంది వచ్చినా రహీం ఖాన్ బైక్ ఉండే ప్రయారిటీ రహీం ఖాన్ బైక్ ఉంటుంది, శ్యామ్ బైక్ ఉండే ప్రయారిటీ శ్యామ్ బైక్ ఉంటుంది. కాబట్టి మీ మీ వార్డుల్లో, మీ మీ పంచాయతీలో మీరు ఎవరిని రానియకుండా చూసుకోవద్దని దయచేసి అందరినీ పిలుచుకొచ్చే బాధ్యత చేపట్టని నేను కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏం చేస్తా ఉన్నారంటే వాడు వస్తే మళ్ళీ వాడాడు వాడికాడ ముందు ప్రియారిటీ ఇస్తారు అని చాలా మందికి మనసులో ఒకటి దాగి ఉంది. కాబట్టి నేను ఈరోజు పగలు కూడా చెప్తా ఉన్నా, అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త ఈ వైఎస్ఆర్ కుటుంబం కోసం కష్టపడే విధంగా అందరినీ కూడా మనం కలుపుకొని ముందుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించే మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము. ఇప్పుడు ఆ డిజిటల్ బుక్ ని మనం
గట్టిగా మాట్లాడతారు.
ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి విస్తృత సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, మాజీ పార్లమెంట్ సభ్యులు రెడ్డప్పన్న గారికి, అదేవిధంగా డిసిసి బ్యాంక్ చైర్మన్ అయినటువంటి రెడ్డమ్మకు భర్త అయినటువంటి కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా గంగవరం ఎంపీపీకి, గంగవరం మండల అధ్యక్షుడికి, అదే వీకోట ఎంపీపీ గారికి, బైరెడ్డిపల్లి మండల అధ్యక్షుడి గారికి, అదేవిధంగా ప్రహ్లాద గారికి, చెంగారెడ్డి గారికి, మురళీ గారికి, అదేవిధంగా రహీం ఖాన్ భాయ్ ఉన్నాడు, వేదిక మీద బాగా ఉన్నాడు. అదే కాకుండా వేదిక ముందు కూడా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, యువత, మహిళలు అందరూ కూడా విచ్చేశారు. సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా సోషల్ మీడియా మిత్రులకు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనం అధికారాన్ని కోల్పోయినా ప్రజల గుండెల్లో జగనన్న అభిమానాన్ని మాత్రం నిండుగా ఉంది అని ఈ కార్యక్రమాన్ని చూస్తే అర్థమవుతా ఉంది. ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నామంటే దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది పంతొమ్మిది నెలలు అవుతా ఉంది. ఒకరేమో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ఉన్నారు, ఒకరేమో పథకాలు చేయాలంటే రాష్ట్రం మొత్తం అమ్మినా సరిపోదు అంటూ ఉన్నారు. వాళ్ళలో వాళ్ళకే క్లారిటీ లేకుండా ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఇప్పుడు ఎవరైతే వాళ్ళు మూడు జెండాలు వేసుకున్నారో వాళ్ళు వాళ్ళే ఒక్కొక్కరు ఒక్కొక్క ధోరణితో మాట్లాడుతున్నటువంటి సంఘటన మనం అందరూ కూడా చూస్తున్నాం. ఆ సంఘటనలను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ సోషల్ మీడియా సోదరులు కానీ ఎవరైనా దాన్ని సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం, లేదా కేసు పెట్టకుండా పోలీస్ స్టేషన్కి పిలిచి ఫోన్లు పెరుక్కోవడం, పొద్దు నుంచి సాయంత్రం దాకా అక్కడ కూర్చోబెట్టి భయభ్రాంతులు గురి చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మన అందరి ప్రియతమ నాయకుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీటికి అన్నింటినీ కూడా చెక్ పెట్టాలి అంటే ఏదో ఒక రకంగా మనం కూడా ఎదుటి వాళ్ళకి తెలియాలి మనం ఏం చేస్తాము అని అందరికీ తెలిసే విధంగా వాళ్ళలాగా రెడ్ బుక్ మనం పెట్టలేదు, డిజిటల్ బుక్ పెట్టాం. మన నాయకుడు ఏదైతే మన కార్యకర్తలకు మన నాయకులకు అన్యాయం జరుగుతుందో ఆ చిత్రాలను, ఆ వీడియోలను, ఆ వీడియో క్లిప్పులు తీసి మీరు ఆ డిజిటల్ బుక్ లో అప్లోడ్ చేయండి చాలు. ఖచ్చితంగా మూడు సంవత్సరాల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ నాయకులు కావచ్చు, వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా వాళ్ళ మంత్రులు కావచ్చు, లేదా పోలీస్ అధికారి కావచ్చు, వాళ్ళ ఏ పెద్ద అధికారి అయినా సరే పొరపాటున అతనికి వయసు అయిపోయి రిటైర్మెంట్ అయిపోయినా సరే, సప్త సముద్రంలో ఉన్నా సరే తీసుకొచ్చి శిక్ష వేసే బాధ్యత నాది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, మీకందరికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని.